హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో కర్ణాటకలో బాగా ఫేమస్ అయిన maddur vada రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రయాణాలప్పుడు కూడా తీసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. నాలుగైదు రోజుల వరకు కూడా ఇవి నిలవ ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఈ maddur vada రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ maddur vada రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులను, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుని వీటిని మరీ మెత్తగా కాకుండా పలుకులుగా ఉండేటట్లుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పొడిలా కాకుండా ఇలా పప్పు బద్దలు అనేవి కనిపించేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి రెండు ఇంచుల అల్లం ముక్కను వేసుకోవాలి. maddur vada ఒరిజినల్ రెసిపీలో అసలు అల్లం ఉపయోగించరండి. మన నేటివ్కి తగ్గట్టుగా నేను ఇక్కడ అల్లాన్ని వేస్తున్నాను. ఇందులోనే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను నాలుగైదు పచ్చిమిర్చి వరకు వేసాను. అలాగే కరివేపాకును కూడా ఒక రెండు రెమ్మలు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకును ముక్కలుగా చేసి వేసుకున్నా కూడా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు వడల నుంచి విడిపోతూ ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నట్లయితే ఫ్లేవరు బాగా పట్టుకుంటుంది, అలాగే ఆయిల్లో విడిపోయే అవకాశం ఉండదు. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా ఒక ప్లేట్ని తీసుకుని అందులోకి రెండు ఉల్లిపాయలను మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు, అలాగే గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి ముద్దను కూడా వేసుకుని ఉల్లిపాయల్లోంచి నీరు బయటకు వచ్చేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు బియ్యం పిండిని, ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి బదులుగా మీరు గోధుమ పిండినైనా సరే ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పల్లీల పొడిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల కట్ చేసిన బాదం పప్పు పలుకులను కూడా వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనెను కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వడల్లో ఎక్కువగా డ్రై ఫ్రూట్స్నే వేస్ట్ చేస్తారండి. అలాగే నేను బాదం పప్పులను చిన్న పలుకుల కింద కట్ చేసి వేసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు పల్లీలతో పాటు కలిపి గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. నీళ్లు వేయకుండానే పిండి ఇలా ముద్దగా అవ్వాలి. ఉల్లిపాయలోని తడితోటి ఇలా ముద్దగా అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. నీళ్లు చూసుకుంటూ వేసుకోవాలండి. పిండి బాగా పలచనైపోతే వడలు సాఫ్ట్గా వస్తాయి. పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అరచేతిలోనే వడల కింద ఒత్తుకోవాలి. ఇలా కొంచెం పల్చగా ఉండేటట్లుగా ఒత్తుకోవాలి. అప్పుడే వడలు క్రిస్పీగా వస్తాయి, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయి.
ఈ వడలను మందంగా చేసినట్లయితే లోపల సాఫ్ట్గా ఉండిపోతాయండి. కనుక ఇలా కొంచెం పల్చగా చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా చేసుకోవాలి. ఇలా వడలను చేసేటప్పుడు మధ్యలో పిండి ఆరిపోయి ఒత్తడం కష్టంగా అనిపిస్తే చేతిని కొద్దిగా తడి చేసుకుని వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే కొన్ని వడలను ప్రిపేర్ చేశాక మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్కి సరిపడా వడలను వేసుకుని రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, పల్లీలు, కరివేపాకును గ్రైండ్ చేయకుండా డైరెక్ట్గా వేసినట్లయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి కొన్నైనా సరే విడిపోయి ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతాయండి. అలా కాకుండా కొంచెం గ్రైండ్ చేసి వేసుకున్నారంటే అసలు ఆయిల్లో ఏమాత్రం విడిపోకుండా ఇలా చక్కగా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. నేను చూపించిన ఈ రెండు ఉల్లిపాయలు అలాగే వాటి తగ్గ క్వాంటిటీస్ని తీసుకున్నట్లయితే ఈ సైజు వడలను దాదాపుగా ఇరవై వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ వడలను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే నాలుగైదు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుందండి, పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా మధ్య మధ్యలో నట్స్ తగులుతూ రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. మరి ఈ మద్దూర్ వడ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.